హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు Noor two six two stories and vlogs అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలండి. ఈ రోజు వ్లాగ్ ఈవినింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి నాకు వ్లాగ్ వీడియో షూట్ చేయడం అంతే అంతగా కుదరలేదు. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈవినింగ్ వ్లాగ్ మా వారి బర్త్డే వ్లాగ్ అండి. పొద్దున్న నుంచి నేనేం హడావుడి చేయలేదు. ఆయనకి బర్త్డే చేయడం, సెలబ్రేషన్ అంటే ఏం ఇష్టం ఉండవు. కాకపోతే పిల్లలు ఈవినింగ్ సిక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేశారు, అమ్మ డాడీ బర్త్డే చేద్దామని. ఇంకా వాళ్ళ సంతోషం కోసం నేనేమి కాదనలేకపోయాను. మా ఆయనకు తెలియకుండా పిల్లలైతే బెలూన్స్ తీసుకొచ్చి పిల్లలకి ఇచ్చేసాను. వాళ్ళేమో బెలూన్స్ మొత్తం డెకరేషన్ చేయడానికి వాళ్ళు బెలూన్స్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. నేనేమో ఓరియో బిస్కెట్స్తో కేక్ చేయాలనుకుంటున్నానండి.
ఫ్రెండ్స్, కేక్ రెసిపీ చే కేక్ చేయడానికైతే ఈ తీసుకున్నాను. డార్క్ ఫ్యాంటసీ, ఓరియో లేదంటే డార్క్ ఫ్యాంటసీ తీసుకున్నాను. చాక్లెట్ క్రీమ్ మెల్ట్ చేయడానికి చాక్లెట్ సిరప్ లాగా ఈ రెండింటితో ఇప్పుడు కేక్ చేద్దాం, వచ్చేసేయండి.
కేక్ బేకరీలో కొందామని వెళ్తే అక్కడ ఏమో ఫ్రెష్గా లేవండి కేకులు. అవి ఎప్పటివో మరి ఎలా ఉంటాయో అని చెప్పి నేనేమో అప్పటికప్పుడు ఓరియో బిస్కెట్స్తో చేద్దామని గుర్తుకొచ్చి ఇంకా ఓరియో బిస్కెట్స్తో కేక్ చేద్దామని చేస్తున్నాను. కేక్ రెడీ చేయడంలో అంత ప్రొఫెషనల్ అయితే ఏం కాదు, ఏందో నాకు వచ్చినట్టు నేను ట్రై చేస్తున్నానండి. ఏమనుకోమాకండి ఏంటి ఈ ప్రాసెస్ అని. నాకు వచ్చినంతగా అప్పటికప్పుడు అయితే నేను రెడీ చేసుకుంటున్నాను ఇంట్లో. ఏంటంటే మా వారి కోసం కేక్ రెడీ చేయడంలో ఆయన బర్త్డే కోసం ఒక మెమరబుల్గా ఉండిపోయిద్దని నేను కేక్ రెడీ చేస్తున్న రెసిపీని మీకు చూపిస్తున్నాను. అంతేగాని ఇది ఇలా చేయమని కాదు. మా వారికి బర్తడే సెలబ్రేషన్స్ అన్నా ఏమైనా సెలబ్రేషన్స్ అన్నా ఏమి ఇష్టం ఉండవండి. అందుకనే నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఆయనకు నేను ఎప్పుడు బర్త్డే చేయలేదు. ఒకసారి చెప్తే చేస్తానని ఇంట్రెస్ట్ లేదన్నారు. అప్పటి నుంచి నేను కూడా మా ఆయన బర్త్డేకి ఏమంత ఇంట్రెస్ట్ చేసి బర్త్డే చేయనండి. అయినా ఇప్పుడు మా వారి బర్త్డే అయితే ఆ సర్టిఫికేట్లో ఉన్న బర్త్డే ఫేక్ అండి. ఒరిజినల్ బర్త్డే నాకు మొన్న మధ్యనే తెలిసింది. మా మామయ్య గారు ఏదో పుస్తకాలు తీస్తుంటే అందులో లక్కీగా కనిపించింది. అప్పుడు చూశానండి మా వారి బర్త్డే సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ రోజు బర్త్డే అండి మా ఆయనది. మా వారిది ఒరిజినల్ బర్త్డే డేట్ ఇప్పుడు తెలిసిందని ఇంకా మెమరబుల్గా ఉండిపోయింది, ఇదే ఫస్ట్ కదా అని చెప్పేసి మా పిల్లలు కూడా అంటే ఇంకా సరే అని చెప్పి బర్త్డే సెలబ్రేషన్ అయితే మొత్తం ప్రిపేర్ చేసుకున్నామండి మేము. ఇక్కడ పిల్లలు కూడా వాళ్ళకు వచ్చినట్టు వాళ్ళు డెకరేషన్ అయితే చేశారు. ఓన్లీ బెలూన్స్తోనే, ఇంకా ఎక్కువ హడావుడి ఏం పెట్టలేదులేండి. ఓన్లీ బెలూన్స్ అలా డబుల్ టేప్ పెట్టి అలా అతికించి పెట్టేసేసారు. ఇంకా నేను కూడా కేక్ పెట్టేశాను. కేకు పూర్తి అయ్యేసరికి తొమ్మిదిన్నర పది అయ్యిందండి. ఆ టైం అయ్యింది. ఇంకా మా వారు కూడా ఇంటికి వచ్చేసరికి ఎనిమిది ఎనిమిదిన్నర ఆ టైం అయిందండి. ఇంకా అప్పుడైతే ఇంకా కేక్ ప్రిపేర్ చేశాము.
వచ్చి చూద్దాం.
పర్వాలేదు, కేక్ మంచిగానే ఉడికిందండి. ఎలా ఉండిద్దో అనుకున్నాను, పర్వాలేదులేండి.
కొంచెం చల్లారాలండి.
ఇంకా కేక్ చల్లారలేదండి. కొంచెం ఫ్యాన్ కింద పెట్టి అప్పటికప్పుడు ఒక పావు గంటలో తీసేసాను. అందుకని చాలా వేడి వేడిగా పొగలొస్తున్నాయి కేక్‌లో నుంచి. ఇంకా ఏం చేస్తాం, ఇంక పిల్లలకి నిద్రలో వచ్చేస్తున్నాయండి. ఇంక అక్కడికే పది అయిపోయింది. ఇంకా ఎప్పుడు, ఎప్పుడు అని మా వారు నిద్రొస్తుందని పిల్లలు, ఇంకా మా వారు కూడా పని చే డ్యూటీకెళ్ళొచ్చారు కదండీ! తనకు కూడా కొంచెం నిద్రొస్తుంది. ఇంకా నిద్రపోయే టైం కదా! ఇంకా వాళ్ళు కూడా ఎక్కువ హడావుడి పడుతున్నారని తొ తొందరగా నాకొచ్చిన స్టైల్‌లో అయితే చాక్లెట్స్ మెల్ట్ చేసుకొని దాన్ని ఇంక అలా సిరప్‌లా చేసి అలా పెట్టేసేసాను. ఇంకా నాకొచ్చినట్టయితే డెకరేషన్ చేశానండి ఇంకా. చాక్లేట్ సిరప్ అనేది కొంచెం పల్చగా అయిందండి. అది కొంచెం గట్టిగా ఉంటే కేక్ మీద క్రీమ్‌లా అతుక్కునేదేమో అని నాకనిపించింది. అయినా పర్వాలేదులే అనిపించిందండి. ఇంకా జెమ్స్ పెట్టి ఇలా డెకరేషన్ చేసుకున్నాను. ఇంకా అంతైనా హడావుడిగా రెడీ చేశాను అని నాకనిపించిందండి. రెడీ అయిపోయిందండి. మా వారి కోసం అయితే ఫస్ట్‌గా రెడీ చేసిన ఓరియో కేకు. ఈ కేక్‌ని చూసి నవ్వుకోమాకండి. ఏదో నాకొచ్చినట్టుగా నా స్టైల్‌లో అలా ట్రై చేశాను అప్పటికప్పుడు. అంటే కేక్ టేస్ట్ అయితే బాగానే ఉంది. కానీ కొంచెం జ్యూసీగా వచ్చింది.
కాటు. Happy birthday to you. Spoon से खा लो.
నాకు పెళ్ళైన దగ్గర నుంచి మా వారి బర్తడే సెలబ్రేషన్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. అందుకని ఒక మెమరబుల్ మూమెంట్‌గా ఉండిపోయిద్ది అని సెలబ్రేషన్ చేసి ఒక మంచి మెమరబుల్ మూమెంట్‌గా వీడియోలో క్యాప్చర్ చేశానండి. ఇలా మా వారి బర్తడే సెలబ్రేషన్ సింపుల్‌గా చేయడంలో చాలా సంతోషం అనిపించిందండి నాకు. కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం జ్యూసీగా వచ్చిందండి కేకు. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసింది కదా! కొంచెం ఫ్రిడ్జ్‌లో పెట్టుంటే కొంచెం మంచిగా ఉండేది అని నా ఫీలింగు. కాకపోతే కేక్ డిజర్ట్ లాగా స్పూన్‌తో తింటారు కదా! అలా వచ్చింది. మంచిగుంది. కేక్ టేస్ట్ చాలా బాగుందండి. ఇలా ఈ సెలబ్రేషన్ మొత్తం పూర్తయ్యేసరికి చాలా టైమే పట్టిందండి. నైట్ లెవెన్ అయిపోయింది ఇంక అక్కడికే టైము. ఇంకా పిల్లలేమో ఫుల్‌గా నిద్రపోవడానికి ఇంకా వాళ్ళకేమో ఇంకా నిద్రలొచ్చేస్తున్నాయి, ఆగట్లేదు. ఇంక అందుకనే హడావుడిగా వెంట వెంటనే మనకొచ్చినట్టు చేసేసుకున్నానండి. ఇదేనండి మా వారి బర్తడే సిం
సెలబ్రేషన్ సింపుల్గా చిన్నదే అయినా సంతోషం మాత్రం చెప్పలేనంత అండి. ఫ్రెండ్స్, ఈ బర్త్డే వ్లాగ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ వ్లాగ్ చూసినందుకు చాలా చాలా thanks friends. Thank you for watching. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe. Bye friends, ఖుదా హాఫీజ్.